Onion egg curry. Hi friends, ఈరోజు నేను ఆనియన్ ఎగ్ ఫ్రై చేస్తాను, చూడండి. ముందుగా ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. కడాయిలో ఆయిల్ పోసుకొని రెడీగా ఉంచుకొని కాసేపు వేడే వేడయ్యాక దీంట్లో ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్, మిర్చి వేగుతున్నప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. ఇందులో అల్లం పేస్ట్ వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క, వెల్లిపాయలు ఇప్పుడే నూరాను ఫ్రెష్గా. ఇలా వేస్తే బాగుంటుంది. అల్లం పేస్ట్ని పచ్చివాసన పోయేలా కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ దీంట్లో వేయాలి. ఇలా మొత్తం కలుపుకొని దాని మీద మూత మూత పెట్టుంచాలి. ఇప్పుడు ఆనియన్స్ ఎంతవరకు కుక్ అయ్యాయో చూద్దాం. ఆనియన్స్ మంచిగా కుక్ అవుతూనే కర్రీ బాగుంటుంది, లేకపోతే అంతగా మంచిగా అనిపించదు. కాసేపు మగ్గనిద్దాము. ఆనియన్స్ ఆల్మోస్ట్ కుక్ అయ్యాయి. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం సాల్ట్ వేద్దాం. రుచికి తగ్గట్టు వేసుకోవడమే. కొంచెం కారం, మళ్ళీ కాసేపు మూత పెట్టేసి మగ్గనివ్వాలి.
ఆనియన్స్ ఆల్మోస్ట్ కుక్ అయ్యాయి మంచిగా. కారం కూడా పట్టింది వాటికి, కారం ఉప్పు. ఇక్కడ మధ్యలో గ్యాప్ ఇస్తాను. ఈ గ్యాప్లో మనం ఎగ్స్ కొట్టుకున్నాం అనుకోండి, ఎగ్ కనిపిస్తుంది మంచిగా. ఇలా త్రీ ఎగ్స్ కొట్టాను. కొట్టిన తర్వాత ఈ ఆనియన్స్ ఉంటుంది కదా, దీని మీదకి ఇలా వేస్తాను, టేస్ట్ వస్తుంది ఎగ్ కూడా. కాసేపు అయ్యా కాసేపు దాకా కదలనివ్వకుండా ఇలా ఉంచితే ఎగ్స్ అలాగే ఉంటాయి. కాసేపు మళ్ళీ మూత పెట్టి ఉంచాలి. ఎగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. ఎగ్స్ కూడా కుక్ అయిపోయాయి. నేను ఇలా తిప్పేస్తుంటాను. తిప్పేశాక మళ్ళీ కాసేపు ఇలా ఉంచుకోవాలి. ఫ్రై లాగా కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఇలా చేసుకోవాలి. తిప్పేసుకొని ఎగ్స్ లాగా ఉంటుంది. కాసేపు మూత పెట్టి ఉంచాలి. ఎగ్స్ అన్నీ అలా తిప్పేసి వాటి మీద ఆనియన్స్ అన్నీ దగ్గరికని ఉంచాను. కాసేపు మూత పెట్టేసి ఉంచాలి. ఫైవ్ మినిట్స్ ఆగాక తీసి చూడు. ఇప్పుడు లాస్ట్లో అసలైన టేస్ట్ దీనివల్లే వస్తుంది. అదేంటంటే మసాలా. ఒక స్పూన్ మసాలా వేసుకోవాలి. ఎగ్ కర్రీలో కంపల్సరీ మసాలా వేయాలి, వేస్తేనే టేస్ట్ వస్తుంది. మసాలా అంటే ధనియాల పొడి, ధనియాలు, యాలకులు, లవంగాలు, వెల్లుల్లి వేసి పట్టిన ధనియాల పొడి. ఆల్మోస్ట్ కర్రీ అయిపోయినట్టే. ఒక టూ మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేయాలి. కర్రీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.